Hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జూలై నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs-July రెండు వేల ఇరవై ఐదు. మొదటి ప్రశ్న, దుబాయ్ కేంద్రంగా పనిచేసే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కు ముఖ్య కార్యనిర్వాహక అధికారిగా ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజోగ్ గుప్తా. సంజోగ్ గుప్తా నియమితులయ్యారు ఆస్ట్రేలియాకు చెందిన జాఫ్ అల్లరైజ్ స్థానంలో. నెక్స్ట్, దేశంలో తొలిసారి నీరజ్ చోప్రా పేరు మీదుగా నిర్వహించిన జవెలిన్ త్రో ఈవెంట్లో ఎవరు విజయం సాధించారు? ఆన్సర్ నీరజ్ చోప్రా విజయం సాధించారు. బెంగళూరులోని శ్రీ కంఠీరవ్ స్టేడియంలో దీన్ని నిర్వహించారు. నీరజ్ చోప్రా ఎనభై ఆరు పాయింట్ పద్దెనిమిది మీటర్లు జవెలిన్ విసిరి దీంట్లో విజయం సాధించాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రధాని మోదీ తన పర్యటనలో భాగంగా ఏ దేశ పార్లమెంటులో చేసిన ప్రసంగంతో ఏ దేశ పార్లమెంటులో చేసిన ప్రసంగంతో కలిపితే పదకొండు సంవత్సరాల్లో పదిహేడు దేశాల పార్లమెంట్ను ఉద్దేశించి ఆయన మాట్లాడారు? ఆన్సర్ నమీబియా పార్లమెంటులో. నెక్స్ట్, బ్యాంకాక్ వేదికగా జరిగిన ఇరవై నాలుగవ అంతర్జాతీయ మానసిక ఆరోగ్య సదస్సులో WHO mental health రెండు వేల ఇరవై ఐదు అవార్డు స్వీకరించిన సైమా వాజెద్ సైమా వాజెద్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ బంగ్లాదేశ్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, భారతదేశ మొదటి జాతీయ ఆరోగ్య పరిశోధన చూడండి, భారతదేశ మొదటి జాతీయ ఆరోగ్య పరిశోధన బయోబ్యాంకును బయోబ్యాంకును కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ న్యూఢిల్లీలో. నెక్స్ట్ క్వశ్చన్, పదిహేనవ శతాబ్దానికి చెందిన పదకొండు మంది అల్వారుల విగ్రహాలు ఇటీవల ఏ రాష్ట్రంలో బయటపడ్డాయి? Answer Andhra Pradesh. Next, digital maturity index రెండు వేల ఇరవై ఐదు ప్రకారం micro small medium enterprises technology అభివృద్ధిలో చూడండి, టెక్నాలజీ ఆధారంగా అభివృద్ధిలో తొలి మూడు స్థానాల్లో ఉన్న రాష్ట్రాలను గుర్తించండి. Answer Telangana, Kerala, Maharashtra. Next question, ప్రధానమంత్రి జన్ జాతి ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ్ మహా అభియాన్ పథకంలో భాగంగా అండమాన్ మరియు నికోబార్ దీవుల పరిపాలనా విభాగం క్రింద ఏ తెగ కోసం, చూడండి ఇక్కడ ఏ తెగ కోసం వన్ ధన్ వికాస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది? ఆన్సర్ ఒంగే తెగ. నెక్స్ట్, టాటా ట్రస్ట్ సహాయంతో భారతదేశంలో మొట్టమొదటి ట్రాన్స్జెండర్ క్లినిక్ మొట్టమొదటి ట్రాన్స్జెండర్ క్లినిక్ సంబ్రాంగ్ సంబ్రాంగ్ పేరుతో ఏ నగరంలో తిరిగి ప్రారంభించారు? Answer Hyderabad. Next question, సుస్థిర జీవ ఇంధనాలను చూడండి సుస్థిర జీవ ఇంధనాలను అన్ని దేశాలకు అందుబాటులోకి వచ్చేలా చేయడం కోసం భారత్ నాయకత్వంలో ఏర్పాటైన ప్రపంచ జీవ ఇంధన కూటమిలో ఏ దేశం ఇటీవల చేరింది? ఆన్సర్ ట్రినిడాడ్ టొబాగో. దీన్ని రెండు వేల ఇరవై మూడులో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, ఇటీవల సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్స్ పథకమును ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. Next question, New York Times ప్రకటించిన, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ న్యూయార్క్ టైమ్స్ ప్రకటించిన ఇరవై ఒకటవ శతాబ్దంలోని టాప్ హండ్రెడ్ చిత్రాల్లో తొలి స్థానం దక్కించుకున్న సినిమా ఏది? Answer Parasite. Next, ప్రయాణికులకు ఒకే చోట అన్ని సౌకర్యాలు కల్పించే లక్ష్యంతో సూపర్ యాప్ని భారత రైల్వే ప్రారంభించింది. అది ఏది? Answer rail one. Next, ఇటీవల సురినామ్ చూడండి ఇటీవల సురినామ్ దేశ తొలి మహిళా అధ్యక్షురాలిగా ఎవరు నియమితులయ్యారు? ఇటీవల సురినామ్ దేశ తొలి మహిళా అధ్యక్షురాలిగా ఎవరు నియమితులయ్యారు? Answer Jennifer Simons. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కజకిస్తాన్లోని చూడండి కజకిస్తాన్లోని ఆస్థానాలో నిర్వహించిన ప్రపంచ బాక్సింగ్ పోటీల్లో భారత్ ఎన్ని పతకాలు నెగ్గింది? ఆన్సర్ పదకొండు పతకాలు నెగ్గింది. వీటిలో మూడు బంగారు పతకాలు. జూన్ ముప్పై నుంచి జూలై ఏడు వరకు దీన్ని నిర్వహించారు. దీనిలో సాక్షి, జైస్మిన్, నుపుర్ బంగారు పతకాలు గెలుచుకున్నారు. నెక్స్ట్, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం చూడండి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఏ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది? ఆన్సర్ తెలంగాణ.
నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో ఆర్థిక అసమానతలు గణనీయంగా తగ్గాయని ప్రపంచ బ్యాంక్ తాజా నివేదికలో నివేదికలో వెల్లడించింది. అయితే అంతర్జాతీయంగా సమానత్వ పరంగా భారత్ ఏ స్థానంలో ఉందని వెల్లడించింది? ఆన్సర్ నాలుగవ స్థానం. రెండు వేల పదకొండు పన్నెండులో దేశంలో పదహారు పాయింట్ రెండు శాతం అత్యంత పేదరికం, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో దేశంలో రెండు పాయింట్ మూడు శాతానికి పరిమితమైంది పేదరికం. నెక్స్ట్, కేంద్ర టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ ఏ రాష్ట్ర చేనేత సేవా కేంద్రాన్ని ప్రోడక్ట్ అండ్ డిజైన్ డెవలప్మెంట్ విభాగంలో జాతీయ పురస్కారానికి ఎంపిక చేసింది? ఆన్సర్ తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ చేనేత సేవా కేంద్రం డైరెక్టర్ అరుణ్ కుమార్ ఆగస్ట్ ఏడున ఈ పురస్కారాన్ని రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకోనున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రొయేషియాలో జరిగిన చూడండి క్రొయేషియాలో జరిగిన సూపర్ యునైటెడ్ ర్యాపిడ్ బ్లిట్జ్ టోర్నీలో ర్యాపిడ్ టైటిల్ ఎవరు నెగ్గారు? Answer Gukesh D Gukesh. Next, silicon లేకుండా పనిచేసే మొదటి కంప్యూటర్ను ఏ యూనివర్సిటీ పరిశోధకులు అభివృద్ధి చేశారు? చూడండి, సిలికాన్ లేకుండా పనిచేసే మొదటి కంప్యూటర్ను ఏ యూనివర్సిటీ పరిశోధకులు అభివృద్ధి చేశారు? Answer Pennsylvania State University, America. Next, ప్రపంచవ్యాప్తంగా యువతలో ఆత్మవిశ్వాసం పెంపొందిస్తున్నందుకు గాను ఇటీవల జర్మనీకి చెందిన గ్రేటర్ సంస్థ నుండి జర్మనీకి చెందిన గ్రేటర్ సంస్థ నుండి బ్లూ టంగ్ అవార్డు పొందిన భారతీయ వ్యక్తి ఎవరు? Answer Sadhguru Jaggi Vasudev. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, దేశంలో తొలి సహకార రంగ విశ్వవిద్యాలయానికి కేంద్ర హోం సహకార శాఖ మంత్రి అమిత్ షా ఎక్కడ శంకుస్థాపన చేశారు? దీన్ని ఏ పేరుతో ఏర్పాటు చేస్తున్నారు? ఆన్సర్ గుజరాత్లోని ఆనంద్ జిల్లాలో దీనికి శంకుస్థాపన చేశారు. అమూల్ సహకార సంఘ వ్యవస్థాపకుల్లో ఒకరైన త్రిభువన్ కిషిబాయ్ పటేల్ పేరుతో ఏర్పాటు చేస్తున్నారు. Next question, malaria, dengue, chikungunya వంటి వెక్టర్ దోమ ద్వారా సంక్రమించే వ్యాధుల వ్యాప్తిని తప్పి తగ్గించడం లక్ష్యంగా తగ్గించడం లక్ష్యంగా ఇటీవల ఏఐ ఆధారిత స్మార్ట్ మస్కిటో సర్వేలైన్స్ను ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్, క్షయవ్యాధి రోగులకు ముందస్తు మరణ నమూనా సంభావ్యత అమలు చేసిన మొదటి మొదటి రాష్ట్రం మొట్టమొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ తమిళనాడు.
Next question, అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో చూడండి, అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు థర్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? Answer Bihar. Next, New Development Bank చూడండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నూతన సభ్య దేశాలుగా చేరినవి ఏవి? Answer Colombia, Uzbekistan. Next question, ఆసియాలోనే అతి ఎక్కువ వయసున్న, చూడండి ఫ్రెండ్స్, అతి ఎక్కువ వయసున్న ఏనుగు వత్సల ఇటీవల మరణించింది. అది ఎక్కడ? ఆన్సర్ మధ్యప్రదేశ్ పన్నా టైగర్ రిజర్వ్లో. నెక్స్ట్, ఇటీవల ప్రారంభించిన ఆది కర్మయోగి ఆది కర్మయోగి ముఖ్య ఉద్దేశం? ఆన్సర్ గిరిజన సంక్షేమ పథకాలను మరింత పటిష్టంగా అమలు చేసేందుకు, క్షేత్రస్థాయి అధికారులకు శిక్షణ అందించేందుకు కేంద్ర కార్యక్రమం కేంద్ర కార్యక్రమం ఇది. ఇవి ఫ్రెండ్స్ జూలై నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.